నమస్తే, welcome to Clue Today News. Amangal పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ చేపట్టిన రైతు దీక్ష కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజాయితీ గల మోసగాడని టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. ప్రజలు తిట్టిన తిట్లు తిట్టకుండా తిడుతున్నా కూడా పట్టించుకుంటలేడని ఆరోపించారు. బీసీలను 42% రిజర్వేషన్లు అంటూ రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నాడని, రైతు భరోసా 15,000 ఇస్తానని రైతన్నలను మోసం చేస్తున్నాడని, 12,000 రైతు కూలీలకు ఇస్తానని వారిని మోసం చేయడం జరిగిందని, 2,500 మహిళా మనులకు ఇస్తానని మాయ మాటలు చెప్పడమే కానీ ఇంతవరకు ఇవ్వలేదని, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానని ఇవ్వలేదని, పెళ్లిళ్లు చేసుకుంటే 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం ఇస్తానని మోసం చేశాడని, ఇలా తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మాయ మాటలతో మోసం చేస్తున్నాడని ఘాటుగా విమర్శించారు. ఆడపిల్లల పుస్తల తాడు కూడా తెంపుకుపోయే పాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని, రాబోయే కాలానికి ప్రజలే కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టం కడతారని, భారీ మెజారిటీతో మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు.
ఏ చిన్న ఫంక్షన్ అయినా.
మిత్రులారా, పోయిన వారం వెల్దండలో రజిత అనే ఒక రైతు కూలి కుటుంబంలో కేసీఆర్ గారు మనందరి జీవితాలు బాగుపడాలని, మనందరి బిడ్డలు పెద్ద పెద్ద స్థానాల్లోకి పోవాలని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం 300 గురుకులాలుంటే 1000 గురుకులాలు చేసి ఒక్కొక్క బిడ్డ మీద 1,20,000 రూపాయలు ఖర్చు చేసి మరి ఆ రోజు వెల్దండలో రజిత అనే చెల్లెలు ఏమన్నదయ్యా అంటే, సారు నా బిడ్డను నీలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేద్దామని, ఒక డాక్టర్ చేద్దామని, ఒక ఇంజనీర్ చేద్దామని బాలానగర్ లో గురుకుల పాఠశాలకు పంపిస్తే అయ్యా నా బిడ్డ శవమై తిరిగి వచ్చింది నాయన అన్నది. ఒక్కసారి అమ్మలారా అక్కలారా ఆలోచించండి, మన బిడ్డలను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా చెయ్యాలని కేసీఆర్ గారు రాత్రింబవళ్ళు నిద్రపోకుండా పనిచేస్తే, ఇలా రేవంత్ రెడ్డి, మన రేవంత్ రెడ్డి పాలనలో మన బిడ్డలు పిట్టల్లాగా రాలిపోతున్నారు, కట్టల్లాగా కాలిపోతున్నారు. కేసీఆర్ కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? రెండు చేతులెత్తి చెప్పండి, కేసీఆర్ కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? జై తెలంగాణ.
సిటీ అట. ఆడికేం చిందాక ఒకటే డ్రామా చేస్తున్నాడు. డ్రామా ఏంది అంటే ఆడికే లీడికి ఎల్దండ కాడ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఎలక్షన్లకు ముందే 500 ఎకరాలు ఉండే. ఇప్పుడు నిన్నయాల మళ్ళొక 1000 ఎకరాలు దొబ్బేసిండు. ఒక 1000 ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు, 1000 ఎకరాలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు నిన్నయాల కొత్త కథ మొదలు పెట్టిండు. మొన్న మా జైపాల్ యాదవ్ సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి. ఏందన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడట అత్తగారు. ఎందుకో నేను అడిగి, ఎందుకేమున్నదన్నా ఓ 1000-1200 ఎకరాలు తీసుకున్నాడు అక్కడ, భూముల రేట్లు పెంచుకునేందుకు కథలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పిండు. కరెక్ట్ అని చెప్పేది. కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు. రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫికర్ లేదు. రియల్ ఎస్టేట్ కూడా వేరే వాళ్ళకి లాభం అయితే కూడా ఆయనకే లాభం కావాలి. ఆయన కడుపే నిండాలి. ఎవరి భూములున్నా మనమే కొట్టేయాలి తప్ప ఇంకోళ్ళకి ఇచ్చే బాపత్ కాదు. అవకాశం రేవంత్ రెడ్డిని పొరపాటున కూడా నమ్మకండి. వెనకకెళ్ళి మా తమ్ముడు చెప్తున్నాడు సర్పంచ్ గారు, అన్నా సర్పంచ్ల బిల్లులు ఒక్కసారి ఆలోచన చేయండి. సర్పంచులు పాపం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఒకటి రెండు కాదు, నేను ఏ ఊరికి పోయినా వైకుంఠ ధామాలు, డంపింగ్ యార్డ్లు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు అన్ని కూడా కట్టిండ్రు. చాలా చోట్ల ఈజీఎస్ లో కూడా బిల్డింగ్లు కట్టిండ్రు, నల్లాలు కూడా వాళ్ళే పెట్టించారు. ఇలా వాళ్ళని కూడా గోసపుచ్చుకుంటున్నాడు. సెక్రటేరియట్ చుట్టూ తిప్పించుకుంటా ఉన్నాడు. తిప్పి తిప్పి కొడితే 600 కోట్ల రూపాయలు ఇస్తే అయిపోతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళకు పైసలు ఇవ్వండి. పాడి రైతులు ఎవరైతే పాల రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పైసలు లేవు. కానీ మాటలు మాత్రం కోటలు దాటితే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు ఆ రోజు యాద్ చేసుకోండి ఒకసారి. మొదటి సంతకం అన్నాడు రుణమాఫీ. ఏమైందయ్యా అని అడిగితే ఏం చేసిండు తెలుసా? ఒక్కసారి రుణమాఫీ కథ చెప్పి నేను బంద్ చేస్తాను. వెనకటికి వెనకటికి రేవంత్ రెడ్డి అసలు ఒకడు ఉండే, వాడు ఇది చేస్తాం అది చేస్తాం, అల్లం బెల్లం ఇందిరమ్మ పథకం అంటారు, ఇదంటారు అదంటారు, మళ్ళా అరిచేతుల స్వర్గం మళ్ళా చూపెడతారు. మళ్ళా నమ్మి మోసపోతే, ఈసారి మోసం జరిగితే మనల్ని ఎవడు కాపాడలేడు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకులను గల్లా బట్టి అడగండి, ఏమాయ కొడక కేసీఆర్ ఉన్నప్పుడు 10,000 ఇచ్చినప్పుడు బాగుండే, మీ వాడు 15,000 అన్నాడు కదా, ఏడవైంది 15,000 అని అడగాలి. అదే విధంగా ఆడబిడ్డలు ఖచ్చితంగా అడగాలి, ఏమాయ కొడుక 2,500 100 రోజుల్లో ఇస్తా అంటివి, మరి 35,000 రూపాయలు బాకున్నావు, ఇస్తావా ఇయ్యవా? ఇస్తేనే ఓటేస్తా, లేకపోతే దుబ్బై అనాలి. అట్లే మా తమ్ముళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అడగాలి, ఏమైనా స్కూటీలు మా చెల్లెళ్ళు అడగాలి, ఏమైనా స్కూటీలు లేవు, కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నది. మంచిగా బ్రహ్మాండంగా ఆడ మహేశ్వరం కాడ రింగ్ రోడ్ కాడ తుక్కు కూడా కాడ మొదలు పెడితే ఇక్కడ దాకా రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు ఏం చేస్తారు ఎరికైనా? నీకు దండం పెడతారా భయ్, ఆగు, నా ఇంకా చెవులకెళ్ళి ఒకటి దొరికింది నాకు.